ప్రజల పక్షాన నిలబడి సమాజంలో ప్రజలను చైతన్యవంతం చేయడంలో, ప్రజల సమస్యను ప్రభుత్వ దృష్టికి తీసుకురావడంలో ప్రధాన పాత్ర పోషిస్తుంది మీడియా. అనేక సందర్భాల్లో అధికారుల, రాజకీయ నాయకుల అవినీతిని కూడా ఎటువంటి భయం లేకుండా బయట పెట్టిన ఘనత ఏది అంటే మీడియాకు దక్కుతుంది. నిజాం నిరంకుశ పాలన ఎదిరించి తన ప్రాణాలను కూడా లెక్క చేయకుని షోయబుల్లా ఖాన్ రెండు చేతులు నరికి ప్రాణం పోయినా కానీ నిజాలను బయట పెట్టడానికి వెనుకడుగేయని షోయబుల్లా ఖాన్ వారసులు మీరందరినీ నేను సభాముఖంగా మీ అందరికీ కూడా తెలియజేస్తాను. అదేవిధంగా అభివృద్ధిలో నిజామాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ అవినీతిని కూడా అనేక సార్లు అవినీతిని బయటపెట్టిన సాక్షి పేపర్కు కూడా నేను ఈ సభాముఖంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. ఇక నేను రాజకీయాలు రాకముందటి నుంచి కూడా ఈ మీడియా మిత్రులతోటి అనేక సంబంధాలు ఉన్నాయి నాకు. ఎందుకంటే ఇరవై ఐదు సంవత్సరాలు ఒక సేవ, అంతకన్నా ముందు నేను ఒక వ్యాపారస్తుని. ఈ విధంగా మీ అందరితోటి అనుబంధం ఉండడం అనేది నిజంగా నేను చాలా అదృష్టంగా భావిస్తూ ఉన్నాను. అదేవిధంగా మొన్న ప్రసాద్ గారు ప్రసాద్ గారికి హెల్త్ విషయంలో ఫస్ట్ నాకన్నా ముందు మా గవర్నర్ అన్న సహకారం చేయడం, ఆ తర్వాత నేను సహకరించడం అనేది నిజంగా నా అదృష్టంగా భావిస్తూ ఉన్నాను. అదేవిధంగా కొన్ని మీడియాలు, అన్ని కాదు, కొన్ని వాస్తవాలని చూపెట్టకుండా, అభివృద్ధిని తెలియజేయకుండా అభివృద్ధిని కూడా దుష్ప్రచారం చేస్తున్న మీడియాలు కొన్ని, కొన్నిటితోటి మీడియాకు ఒక మచ్చ కలుగుతూ ఉంటుంది అప్పుడప్పుడు. ఏదైతే రెండు వేల నలభై ఏడు వరకు దేశాన్ని విశ్వగురువు స్థానానికి తీసుకెళ్తున్న మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి అభివృద్ధికి మీరందరూ కూడా సహకరించాలని, అదేవిధంగా ఇందూరు నగర ప్రజల సమస్యలను మీరు గొంతెత్తి ప్రభుత్వానికి చాటాలని మీ అందరికీ నేను కోరుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన వేదికకు ధన్యవాదాలు చెప్పుకుంటూ, భారత్ మాతాకి జై.